హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చేస్తున్నాను. ముక్కినకాయలు గుండెకాయలు మిక్స్ చేసి కూర చేస్తాను చూడు ఫ్రెండ్స్, వేయించుతాను. ఓకేనా ఫ్రెండ్స్? గుజ్జు గుజ్జు వేయించుతాను ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హలో, హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, గుండెకాయలు ముక్కినకాయలు వేయించుతున్నాను ఫ్రెండ్స్, ఫ్రై చేస్తున్నాను వాటిలోకి. ఓకేనా ఫ్రెండ్స్, ఫ్రై చేసుకోవడానికి అన్నీ వేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎట్లుంటుందో, ఫ్రై చేస్తే ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ధనియాల పొడి, మిరప్పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ వేసి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎట్లా చూడండి ఫ్రెండ్స్, కలర్ఫుల్గా వచ్చేసింది. కానీ ఫ్రెండ్స్, గుండెకాయలు వేసాను ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ముక్కినకాయలు. ఓకేనా ఫ్రెండ్స్? ముక్కినకాయలు వేసాను ఫ్రెండ్స్. ముక్కినకాయలు గుండెకాయలు మిక్స్. ఓకేనా ఫ్రెండ్స్? సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, చేసుకోండి మాదిరా. ఉడికిందంటే అన్ని ఎగిరిపోతాయి ఫ్రెండ్స్, ఒకటి బాగా వస్తుంది ఒట్టొట్టుగా. ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్లో చూపించా ఫ్రెండ్స్. ఓకేనా? హలో చూడండి ఫ్రెండ్స్, నూనె బయలుదేరింది, నూనె తేలింది బాగా ఫ్రెండ్స్, బాగున్నది ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? ఉడికింది ఇప్పుడు ఫ్రెండ్స్. చూడండి, నూనె తేలేట్టుగా వేయించినాను. ఈ మాదిరి ఉంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసినారా? బాగున్నది. ఇప్పుడు అయిపోయింది కాబట్టి ఇప్పుడు కొత్తిమీర వేసి వదిలేస్తాను ఫ్రెండ్స్. చూడండి, కొత్తిమీర వేసాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే.